అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథిని సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కారణంగా గ్రహ సంబంధమైన దోషాలు కూడా తొలగిపోతాయని పండితులు అంటున్నారు. అలాంటి సుబ్రహ్మణ్య స్వామి జన్మించిన మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠిగా చెప్పబడుతుంది. ఈ రోజున మనము సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన ఆయన అనుగ్రహంతో పాటు పార్వతీ పరమేశ్వరుల కరుణా కటాక్షాలు లభిస్తాయని పండితులు అంటున్నారు. ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి ఉపవాస దీక్షను చేపట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేయాలి. ఇలా చేయడం వలన అనుకున్న కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అవివాహితులు స్వామి కళ్యాణం వీక్షిస్తే వివాహయోగం జరుగుతుంది. ఈ పూజకు ముందుగా ఎక్కడ మనం పీఠం సిద్ధం చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ నేలను శుభ్రం చేసి అష్టదళ పద్మము వేసి ఇలా పీఠము సిద్ధం చేసుకొని పీఠము మీద వస్త్రం పరిచి ఇలా సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటాన్ని పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి పీఠం మీద సిద్ధం చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఈరోజు ఎర్రటి పువ్వులతో అలంకరించాలి. నేను స్వయంగా ఎర్రటి గులాబీలతో మాలను కట్టానండి. ఎర్రటి మందారాలతో కూడా ఈరోజు అలంకరించవచ్చండి. చక్కగా ఎర్రటి గులాబీలతో మాలను అలంకరించిన తరువాత కొన్ని విడి పువ్వులు కూడా చిత్రపటానికి అలంకరిస్తున్నాను. ఇలా సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన ఎర్రటి పువ్వులతో అలంకరించిన తరువాత దీపారాధన కుందులకు కూడా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి నేరుగా నేల మీద కాకుండా ఇలా ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ ఉంచాలి. ఈరోజు ప్రత్యేకమైన దీపం వెలిగించే దానికోసము ఒక ప్లేటును సిద్ధం చేసుకోవాలండి. ఆ ప్లేటుకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి బియ్యము వేసి బియ్యము పైన పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకమైన దీపము స్కంద దీపం అండి. ఇది నేను విష్ణుప్రియ ఆర్గానిక్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నానండి. ఒక్కసారి మనం తీసుకుంటే ఇలా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మనము చక్కగా వెలిగించుకోవచ్చు. ఈ దీపానికి కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తర్వాత మనం సిద్ధం చేసుకున్నటువంటి ప్లేటు ఉంది కదండి, ఆ ప్లేట్లో ఉంచాలి. ఈరోజు ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. చక్కగా ఆవు నేతిని ఆ దీపంలో ఉంచి ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయాలండి. రెండు ఒత్తులు తీసుకొని చక్కగా ఒకటిగా తయారు చేసి ఆ ప్రమిదలో ఉంచాలి.
తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. ఇప్పుడు ఈ సుబ్రహ్మణ్య స్వామి కథ ఏంటో తెలుసుకుందామండి. తారకాసుర సంహారం కోసము దేవతల కోరిక మేరకు పరమశివుడి అంశతో మార్గశిర శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి జన్మించారు. ఈ మార్గశిర షష్ఠినే స్కంద షష్ఠిగా పిలుస్తారు. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివుని అనుగ్రహం కోసం తీవ్రంగా తపస్సు చేసి బాలునితో తప్ప ఇతరులతో చావు లేని వరం పొందాడు. దీంతో తాను అజేయుడునని అమరుడునని గర్వంతో ముల్లోకాలను గజగజలాడించగా దేవతలు విష్ణువు వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. వరమిచ్చిన ఆ పరమశివుని పుత్రుని వల్లే తారకాసురుని మరణం సంభవిస్తుందని శ్రీహరి తెలిపి ఆదిదేవుని వద్దకు వెళ్ళి సమస్యను విన్నవించుకోమని సెలవిచ్చారు. ఇలా మనము దీపారాధన చేసిన తరువాత చక్కగా పువ్వులతో అలంకరించి ఆ తరువాత సుబ్రహ్మణ్య స్వామికి ధూపం వేయాలి. ఈరోజు ముఖ్యంగా సుబ్రహ్మణ్య అష్టోత్తరం చదివితే చాలా మంచిదండి. ఎర్రని అక్షింతలతో చదివినంతసేపు ఆ ప్లేట్లో అక్షింతలు వేస్తూ వస్తే చాలా మంచిది. అందువలన నేను సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుతున్నాను. దేవతలు పరమశివుని వేడుకోవడంతో సమస్య తీవ్రతను గ్రహించి తన అంశతో సుబ్రహ్మణ్యం స్వామి జన్మకు కారకులయ్యారు. పురాణ గాథల ప్రకారం పరమశివుని దివ్య తేజస్సు వాయుదేవునిలో ప్రవేశింపబడి తిరిగి వాయుదేవుడు అగ్నిలో ప్రవేశింపజేశాడు. అగ్ని కూడా శివ తేజస్సును తాళలేక గంగానదిలో విడిచిపెట్టగా రుద్రతేజం ప్రవాహంలో రెల్లివనంలో శరవణం చిక్కుకొని ఆరు ముఖాలు షణ్ముఖాలు పన్నెండు చేతులతో ఓ బాలుడు జన్మించాడు. అతడే సుబ్రహ్మణ్యం స్వామి లేదా కుమారస్వామి. ఇలా చక్కగా ఈరోజు సుబ్రహ్మణ్య అష్టోత్తరం చదివిన తరువాత మన దగ్గర ఉన్న పండ్లు, పాలు, వడపప్పు, పానకం సమర్పించాలి నైవేద్యంగా. ఇలా జన్మించిన కుమారస్వామిని దేవతలు తమ సేనాధిపతిగా చేశారు. కుమారస్వామి తారకాసురుడితో ఆరు రోజుల పాటు భీకర యుద్ధం చేసి వధించాడు. లోకాన్ని, దేవతలను కాపాడి అందరి మన్ననలను పొందిన సుబ్రహ్మణ్య స్వామి దేవసేనపతిగా కీర్తింపబడ్డారు. స్కంద షష్ఠి నాడు శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం నిర్వహిస్తారు. అవివాహితులు ఈ కళ్యాణం వీక్షిస్తే ఆటంకాలు తొలగి వివాహాలు జరుగుతాయి. అంతేకాదు సంతానం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. విశిష్టమైన ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసిన, కావడి సమర్పించిన సంతాన ప్రాప్తి.
ఇలా చక్కగా నైవేద్యం సమర్పించి మరొకసారి ధూపం వేసి కొబ్బరికాయ కొట్టి ఎర్రని అక్షింతలు ఆ సుబ్రహ్మణ్య స్వామి పాదాల దగ్గర మనము వెలిగించినటువంటి దీపాల దగ్గర సమర్పించి చివరగా గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇవ్వాలండి. ఇలా మనము సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు పూజ చేసుకున్నట్లయితే రాబోయే తరాల వారికి కూడా సంతానాలేమి లేకుండా వంశాభివృద్ధి జరుగుతుందని ఒక నమ్మకం. అందుకే సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు ఎక్కువగా మహిళలు సందర్శిస్తుంటారు. ఈరోజు పుట్టలో పాలు పోస్తే సర్పదోషాలు తొలగిపోతాయని ఒక నమ్మకం. ఈ స్కంద షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరిపించే భక్తులకు సకల శుభాలు కలుగుతాయని ప్రతీతి. ఇలా సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు పూజ చేసుకున్నట్లయితే అప్పుల సమస్యల నుండి తొందరగా బయటపడడానికి, గృహయోగం కలగడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఇలా ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకున్న మన ఇంటి దగ్గరగా ఉండే ఆలయాలు అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను సందర్శించి పుట్టలో పాలు పోస్తే ఇంకా చాలా శుభాలు కలుగుతాయి. మనము అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. అంతేనండి ఈ వీడియో. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.